మా అమ్మగారైన దేవులపల్లి శ్రీమతి రాధాదేవి గారు పెరియ జీయర్ స్వామి పైన, చిన్న చిన్న జీయర్ స్వామి వారి పైన కూడా మంగళహారతి రాసినారండి. పెద్ద జీయర్ స్వామి వారి మంగళహారతి పాట ఇప్పుడు ఈ దాసరాలు పాడుతున్నది. నేను ఎల్బీ నగర్లో ఉంటానండి. మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. బదరిలో కోటి అష్టాక్షరి జపముతో యజ్ఞము సలిపిన స్వామి జియరుకు మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. అమోఘమైనట్టి శ్రీరామక్రతు స్తంభ దీక్షను పొందిన మహానుభావులకు క్రమముగా నూట ఎనిమిది స్తంభములు స్థిరముగా వేసిన స్వామీజీయరుకు మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. ఆసేతు సీతాచల పర్యటన కావించి శుక్రవారము పూజలు వ్యాపింపజేసి బద్ధజనులకెల్లా హితబోధ గరిపిన శ్రీమన్నారాయణ జీయరు స్వామికి మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. శ్రీభాషాపీఠమును తిరుమలలో నిలిపి శ్రీరంగమందున సహస్రగీతిని శాశ్వతంబుగా నిలిపియున్నటి జీయరు స్వామిని కొనియాడుదాము. మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. ఈ కలియుగమందు జరుగనటువంటి శ్రీలక్ష్మీనారాయణ స్వామి క్రతువు అమోఘముగ జరిపి భారతావనిలో దుర్భిక్షమును బాపి నట్టి మన స్వామికి మంగళమనరేమి రంగనలందరూ శ్రీమన్నారాయణ జీయరు స్వామికి. జై శ్రీమన్నారాయణమ్మ. దాసోహం.